ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వకంగా వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దినము భాగము దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుచున్నాము. ఈ జ్ఞానము మరుగై ఉండెను. జగదుత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు మన మహిమ నిమిత్తము నియమించెను. 1 కొరింథీ పత్రిక 2వ అధ్యాయం 7వ వచనం. బబులోను రాజైతే ఈ యవనస్తులు అనగా షద్రకు, మేషాకు, అబేద్నెగో, దానియేలు ఇంజనీర్లు, డాక్టర్లు, శాస్త్రజ్ఞులు కావాలని కోరెను. వీరి తెలివితేటలతో తన రాజ్యము ఉన్నత స్థానమునకు రాగలదని భావించెను. అయితే ప్రభువు ఉద్దేశము వేరుగా ఉండెను. ఆయన వారికి దైవిక జ్ఞానమును ప్రసాదించెను. దాని ద్వారా వారు పరలోక సంగతులను గ్రహించిరి. షద్రకు, మేషాకు, అబేద్నెగో అను ఈ నలుగురు యవనస్తులు దానియేలుతో కలిసి ఈ నలుగురు యవనస్తులు జీవితములను పరిశీలించి చూడవలెనని కోరుచున్నాము. వీరు సామాన్యమైన దేవుని సేవను గూర్చి స్వల్పముగా భావించెదరు. ఇటివారందరూ దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగో అను ఈ నలుగురు యవనస్తుల జీవితములను పరిశీలించి చూడవలనని కోరుచున్నాం. వీరు సామాన్యమైన తెలివితేటలు, తలాంతులు కలవారు కారు. బబులోను రాజ్యములోని విద్వాంసులందరికంటే తెలివిగలవారు. వీరి తెలివితేటలు, శక్తి సామర్థ్యములు అసమానములు. అదేవిధంగా 119వ కీర్తన 99వ వచనము, 100వ వచనం కూడా చదవండి, ధ్యానించండి. లోక జ్ఞానులు దేవుని సేవలోని ఘనతను గ్రహించలేరు. దేవుని సేవకులు అనగా దేవునితోటి జత పనివారు, దేవునితో పాలిభాగస్తులు. వీరి సేవ ప్రశస్తమైనది. నా బోధకులందరికంటేను వృద్ధులందరికంటేను నాకు విశేష జ్ఞానము కలదు అని దావీదు చెప్పాడు. యూదా అనగా స్తుతి అని అర్థం. ఈ పేరును ధరించిన వారై ఎడతెగక ప్రభువును ఈ నలుగురు యవనస్తులు స్తుతించుచుండిరి.
అంతేకాకుండా సామాన్యమైన ఆహారం వారి ఎదుటికి వచ్చినప్పటికీ వారు ప్రభువును ఆ సామాన్యమైన ఆహారమును బట్టి స్తుతించుచుండిరి. ఈ నలుగురు యవనస్తుల వలె మనము కూడా తృప్తి చెంది ఉండుటకు, కృతజ్ఞత కలిగి ఉండుటకు నేర్చుకొనవలెను. మన కష్టములు శ్రమలలో కూడా ప్రభువునకు వందనములు చెల్లించవలెను. ఇక్కడ ఈ నలుగురు యోబు గ్రంథంలో యోబు అనే నీతిమంతుడు కూడా మనకి ఇదే నేర్పిస్తున్నాడు. మన కష్టాలు శ్రమలలో కూడా ప్రభువుకు వందనములు చెల్లించాలి. ఇట్లు కృతజ్ఞత చెల్లించినచో దేవుడు మనలను దైవిక జ్ఞానముతో నింపును. ఎడారిలో సెలయేళ్ళ నుండి కొంత భాగం. యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. యోహాను సువార్త 11వ అధ్యాయం 41వ వచనం. యేసు తాను పొందబోతున్న దాని గురించి ముందే కృతజ్ఞతలు అర్పిస్తున్నాడు. పుష్కలమైన దీవెనల వాన కురియక ముందే ఆయనలోని కృతజ్ఞతల నది కట్టలు తెంచుకుంది. దీవెనలు వర్షిస్తాయని ప్రభువుకి అంత నమ్మకం. యుద్ధానికి వెళ్ళకముందే విజయ గీతం పాడేస్తున్నాడు. విత్తనాలు చల్లేవాడు కోతకాలపు పాటలు పాడుతున్నాడు. అద్భుత కార్యానికి ముందే కృతజ్ఞతాస్తుతులు. అద్భుతాలు జరగాలంటే స్తుతి అనేది అన్నిటికంటే బలమైన సాధనం. ఆత్మశక్తి ద్వారా అద్భుతాలు జరుగుతాయి. ఆత్మశక్తి విశ్వాసంతో ముడిపడి ఉంది. స్తుతులు సంగతులను మార్చేస్తాయి. మన ప్రార్థనల్లో స్తుతులు దేవుని సంతోషపెట్టినట్టుగా మరేవి సంతోషపెట్టలేవు. ఒక మనిషి చెల్లించే కృతజ్ఞతా స్తుతులు అతన్ని ధన్యుణ్ణి చేసినంతగా మరేవి చెయ్యవు. Praise the Lord.